ఎన్నికల ప్రక్రియలో కీలక ఘట్టానికి అడుగులు పడ్డాయి. ఊరువాడ నామినేషన్ల కోలాహలం నెలకొంది. అభ్యర్థులు అనుచర గణంతో కలిసి భారీ ర్యాలీలు చేపట్టారు. కార్యకర్తలతో కలిసి ఆర్వో కార్యాలయానికి తరలివెళ్లి నామినేషన్లు వేస్తున్నారు. కొందరి అభ్యర్థుల తరపున వారి కుటుంబ సభ్యులు నామపత్రాలు సమర్పిస్తున్నారు. నాలుగో విడత సార్వత్రిక ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఉదయం పదకొండు గంటల నుంచి నామినేషన్లు స్వీకరిస్తున్నారు. పాత మంగళగిరి సీతారామ కోవెలలో నారా లోకేష్ నామినేషన్ పత్రాలకు కూటమి నేతలు పూజలు చేశారు. మత పెద్దలు ఆలయం వెలుపల సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఆలయం నుంచి ర్యాలీ చేపట్టారు. కూటమి కార్యకర్తలు బైక్లపై వేలాదిగా చేరుకొని నినాదాలు చేస్తూ తరలి వెళ్తున్నారు. మంగళగిరి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న లోకేష్ తరపున నామపత్రాలను కూటమి నేతలు మంగళ మంగళగిరి ఆర్వో కార్యాలయంలో దాఖలు చేయనున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి నామపత్రాలు దాఖలు చేశారు. కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీతో ఆర్వో కార్యాలయానికి వెళ్లి నామపత్రాలను సమర్పించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తెలుగుదేశం అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ వేశారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ ర్యాలీగా రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఆయనతో పాటు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ ఉన్నారు. కూటమి గెలుపు ఖాయమని జయనాగేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మిగనూరు వైకాపా అభ్యర్థి బుట్టా రేణుక నామ నామినేషన్ పత్రాలు సమర్పించారు.
ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం, అదేవిధంగా చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఎమ్మిగనూరు ప్రజలందరి ఆశీర్వాదంతో రానున్నటువంటి ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తల సమిష్టి కృషితో ఏదైతే గెలుపుని సాధించబోతున్నాం, ఈ ఉత్సాహం చూస్తున్నారు. ఈ ఉత్సాహాన్ని మే పదమూడు వరకు కొనసాగించి ఓట్ల రూపకంగా కూడా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి కట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మిగనూరు నుంచి తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరబోయబోతున్నాం.
అనంతపురం జిల్లా ఉరవకొండ ఎమ్మెల్యే అభ్యర్థి పయ్యావుల కేశవ్ తరపున ఆయన కుటుంబ సభ్యులు నామినేషన్ దాఖలు చేశారు. కేశవ్ సతీమణి హేమలత, కుమారుడు విజయసింహ ఒక సెట్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఉరవకొండ తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి కేతన్ గార్గుకు నామినేషన్ పత్రాలు అందజేశారు. గన్నవరం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ వేశారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణలోని రిటర్నింగ్ అధికారిని జేసీ గీతాంజలి శర్మకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. తెలుగుదేశం, భాజపా, జనసేన నాయకులతో కలిసి ఈ నెల ఇరవై ఐదున మరోమారు యార్లగడ్డ రెండో సెట్ నామినేషన్ పత్రాలు సమర్పించనున్నారు. నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా ఆఫీస్ కార్యాలయంలో నామినేషన్ ప్రక్రియ షురూ అయింది. ముందుగా వైకాపా అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నామినేషన్ పత్రాలు సమర్పించారు. కూటమి అభ్యర్థులను పంపించే సమయంలో పోలీసులు అడ్డుకున్నారు. అదే సమయానికి వైకాపా అభ్యర్థులు కూడా రావడంతో గొడవ జరిగింది. దీంతో కాసేపు ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టడంతో గొడవ సద్దుమణిగింది. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి నారాయణ పాల్గొన్నారు. కావలిలో వైకాపా అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో వైకాపా అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తరపున ఆయన తల్లి నేదురుమల్లి రాజలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. నామపత్రాలను ఆర్వోకు సమర్పించారు.